హాయ్ అండి, welcome to my channel Dhatri vlogs. ఈరోజు వ్లాగ్లో మీకు ఇయర్కి ఒక్కసారి మాత్రమే వెళ్ళగలిగే ఒక అడ్వెంచరస్ అండ్ డివోషనల్ ప్లేస్ని చూపించబోతున్నాను. అదే రామకృష్ణ తీర్థం. ఈ ప్లేస్ యొక్క విశిష్టత, హిస్టరీ, ఎందుకు ఇది అడ్వెంచరస్ అంటున్నానో ముందు వీడియోలో చెప్తాను. ఇప్పుడు అసలు ఆ ప్లేస్కి ఎవరు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏజ్ లిమిట్, సేఫ్టీ మెజర్మెంట్స్ అన్ని వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఈ ప్లేస్ ఎక్కడ ఉంటుందో తెలుసుకుందాం. రామకృష్ణ తీర్థం తిరుమలలో ఉంటుంది. అదే కాకుండా రామకృష్ణ తీర్థం తిరుమలలో ఉన్న 7 విశిష్టమైన తీర్థాలలో ఒకటి. సో రామకృష్ణ తీర్థంకి వెళ్ళాలంటే ముందుగా తిరుమలకి చేరుకోవాలి. తిరుమలకి చేరుకున్నాక తిరుమలలో ఉన్న పాప వినాశనం డ్యామ్ దగ్గరికి చేరుకోవాలి. According to TTD Tirumala Tirupati Devasthanam rules ప్రకారం గోగర్భం డ్యామ్ వరకు ఏ వెహికల్స్లో అయినా వెళ్ళొచ్చు. కానీ గోగర్భం డ్యామ్ నుంచి పాప వినాశనం డ్యామ్కి వెళ్ళాలి అంటే ఓన్లీ తిరుమల ఆర్టీసీ బస్సులో మాత్రమే వెళ్ళాలి.
ప్లీజ్ సహకరించండి సార్. చెకింగ్ అధికారులు సహకరించవలేను. ప్లీజ్ వెనక్కి రావాలి అందరూ.
ఇంకా ఇక్కడికి ఎవరెవరిని అలో చేస్తారు, ఏజ్ లిమిట్స్ ఏంటి? చిల్డ్రన్ బిలో 10 ఇయర్స్, 10 ఏళ్ల లోపు పిల్లల్ని, అడల్ట్స్ అబోవ్ 60 ఇయర్స్, 60 ఏళ్ళు దాటిన ముసలి వాళ్ళని లోపలికి రానివ్వరు. ఒకవేళ వచ్చినా అక్కడ టీటీడీ ఎంప్లాయీస్ ఉంటారు, చెకింగ్ వాళ్ళు. వచ్చిన వాళ్ళని అంటే 10 ఇయర్స్ లోపు వాళ్ళని, 60 ఇయర్స్ దాటిన వాళ్ళని చెక్ చేసి దింపేస్తారు. చూస్తున్నారు కదా, అలాగా 60 ఇయర్స్ ఓల్డ్ పీపుల్ని, 10 ఇయర్స్ బిలో చిల్డ్రన్ని అలో చేయరు. ఇంకా బస్ టికెట్ ప్రైస్కి వస్తే 75 rupees per person, both up and down included. అంటే ఇప్పుడు గోగర్భం డ్యామ్ నుంచి పాప వినాశనం వరకు ఒకసారి టికెట్ తీసుకుంటే చాలు. మళ్ళీ పాప వినాశనం నుంచి మళ్ళీ గోగర్భంకి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో 75 రూపీస్ అనమాట. కానీ ఆ టికెట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆ టికెట్ దారిపోతే మళ్ళీ ఇంకో టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేది అలో లేదనమాట. బస్ టికెట్ తీసుకునేటప్పుడు ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకున్నారు. విన్నారు కదా, అలాగా పక్కన ఆపి దింపేస్తారనమాట చేంజ్ లేకపోతే. So it's better to carry some cash with you. ఇంకా ఆర్టీసీ బస్లో తీసుకొచ్చి పాప వినాశనం దగ్గర డ్రాప్ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి మనం వాకింగ్ స్టార్ట్ చేయాలి. అక్కడి నుంచి నడుచుకుంటూ పాప వినాశనం డ్యాంలోకి వెళ్ళాలి. ఇంకా పాప వినాశనం డ్యామ్ నుంచి రామకృష్ణ తీర్థంకి ట్రెక్ చేయాలి.
ఇంకా పాప వినాశనం లోపలికి రాగానే ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్న వాళ్ళు లేదా స్నాక్స్ తీసుకెళ్లాలనుకున్న వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. ఒకవేళ బయట తినకపోయినా లోపల టీటీడీ వాళ్ళు బ్రేక్ఫాస్ట్, ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, జనాలందరూ వెళ్తున్నారు. అదే పాప వినాశనం డ్యామ్. ఈ డ్యామ్ లోపలికి ప్రతిరోజు పంపించరు. ఓన్లీ ఇయర్కి ఒక్కసారి మాత్రమే పంపిస్తారు. అదే రామకృష్ణ తీర్థం ముక్కోటి రోజు మాత్రమే లోపలికి రాణిస్తారు. రామకృష్ణ తీర్థం ముక్కోటి ఎప్పుడు వస్తుందంటే సంవత్సరంలో మాఘమాసంలో వచ్చే మొదటి పౌర్ణమి రోజే రామకృష్ణ తీర్థం ముక్కోటి అన్నమాట. ఆ ఒక్క రోజు మాత్రమే రామకృష్ణ తీర్థానికి వెళ్ళగలిగే ఛాన్స్ ఉంటుంది. అప్పుడే ఓపెన్ చేస్తారు. టైమింగ్స్ వచ్చేసి morning 5 AM to afternoon 12 PM అనమాట. ఇంకా దాని తర్వాత లోపలికి అలో చెయ్యరు. సో 5 to 12లోనే లోపలికి అలో చేస్తారు. ఇక్కడ చెకింగ్ జరుగుతుంది. ఆడవాళ్ళని ఒక సైడ్, మగవాళ్ళని ఒక సైడ్ రానిచ్చి చెక్ చేస్తారు. ఎటువంటి మ్యాచ్ బాక్సెస్ కానీ, అగరబత్తులు కానీ, దీపం కానీ లోపలికి అలో లేదు. అందుకనేసి అక్కడ చెక్ చేస్తున్నారు. పాప వినాశనం డ్యామ్ లోపలికి వచ్చాక ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ ట్రెక్కింగ్ స్టార్ట్ చేసే ముందు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. టైం అరౌండ్ 8 అవుతుంది అప్పటికి. సో టిఫిన్కి ఉప్మా అండ్ పొంగల్ పెట్టారు. ఇంకా అప్పుడే లంచ్కి కూడా పులిహోర ప్యాకెట్స్ ఇచ్చేసారు. లోపలికి వెళ్ళాక ఎటువంటి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఉండదు, ఓన్లీ వాటర్ అవైలబిలిటీ ఉంటుంది. సో ఇక్కడే లంచ్కి పులిహోర ప్యాకెట్స్ కూడా ఇచ్చేసారు. మార్నింగ్ 5 కల్లా వచ్చిన వాళ్ళకి టిఫిన్స్తో పాటు అలాంగ్ మిల్క్ అండ్ బిస్కెట్స్ కూడా ఇచ్చారంట. ఇంకా ఫుడ్ తీసేసుకున్నాక అక్కడి నుంచే మనకి యాక్చువల్ ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. పాప వినాశనం డ్యామ్ నుంచి రామకృష్ణ తీర్థం వరకు దగ్గర దగ్గర 5 కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇప్పుడు రామకృష్ణ తీర్థం యొక్క హిస్టరీని తెలుసుకుందాము. పూర్వకాలంలో రామకృష్ణ అనే మహర్షి ఉండేవాడు. ఆయన రామకృష్ణ తీర్థంలో తపస్సు చేశాడు. ఆయన తపస్సుకి ఎలా అయినా భంగం కలిగించాలని చెప్పి ఇంద్రుడు ఎంతో ట్రై చేస్తాడు. కానీ ఆయన తపస్సుకి మాత్రం భంగం కలిగించలేకపోతాడు. ఆయన తపస్సుకి మెచ్చి విష్ణు భగవానుడు ప్రత్యక్షమవుతాడు. అలా రామకృష్ణ మహర్షి వల్ల ఈ తీర్థంకి రామకృష్ణ తీర్థం అని పేరు వచ్చింది. అలానే మాఘమాసంలో వచ్చే మొదటి పౌర్ణమి రోజు ఇక్కడున్న రాముల వారికి, కృష్ణుడికి పాలతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో అభిషేకం జరిపిస్తారు. ఆ రోజు అక్కడున్న తీర్థంలో మునిగితే పూర్వజన్మ పాపాలన్నీ పోతాయని భక్తుల నమ్మకం. రామకృష్ణ తీర్థం వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన సేఫ్టీ మెజర్మెంట్స్ గురించి మాట్లాడదాము. మనము 5 కిలోమీటర్స్ ట్రెక్ చేయాలి. అంటే అడవుల్లో, కొండల్లో, రాళ్ళల్లో నడవాలి. కాబట్టి మంచి ట్రెక్కింగ్ షూస్ వేసుకురావడం మంచిది. అలానే ఎవరికైతే heart problems, asthma patients, BP patients, diabetic patients, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే రాకపోవడం మంచిది. అలానే కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా రాకపోవడం మంచిది. ఎందుకంటే మనం అడవుల్లో నడవాలి, ట్రెక్ చేయాలి, 3 కిలోమీటర్లు దాటాక కొండ దిగాలి, అక్కడ మళ్ళీ దర్శనం అయిపోయాక మళ్ళీ కొండ ఎక్కాలి. మంచి సదరమైన రోడ్ ఎక్కడా ఉండదు. కాబట్టి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే రాకపోవడం మంచిది. టీటీడీ వాళ్ళు ముందే చెప్తారు, ఎవరైతే హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో, like heart problems, asthma problems, BP, diabetics, obesity లాంటి వాళ్ళని రావద్దని వాళ్ళే చెప్తారు. నేను ఇంకా ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉందో వాళ్ళని కూడా రావద్దని చెప్తాను. ఎందుకంటే దారి అనేది సరిగ్గా ఉండదు, రాళ్ళు రప్పల మధ్యలో వెళ్ళాలి. కాబట్టి అక్కడికి వచ్చి ఇబ్బంది పడే కన్నా రాకపోవడమే మంచిది. టీటీడీ వాళ్ళు అన్ని సౌకర్యాలు ప్రొవైడ్ చేస్తారు, like food, water, first aid centers. First aid centers అనేది ఫస్ట్ 3 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. అక్కడక్కడ 3 కిలోమీటర్స్ దాటాక ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ ఉండవు. ఎందుకంటే లోయలోకి వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి మనం ఇంకా కొండ దిగాల్సి వస్తుంది. అది వెళ్ళేటప్పుడు కొండ దిగాలి. Ramakrishna theertham చేరుకున్నాక మళ్ళీ కొండ ఎక్కాల్సి వస్తుంది. అక్కడ చాలా చిన్న దారులు ఉంటాయి, ఎక్కువ మంది కూడా వెళ్ళలేరు. కాబట్టి అక్కడ వైద్య సదుపాయం అనేది ఉండదు ఆ 2 కిలోమీటర్స్లో. కాబట్టి మన జాగ్రత్త మనం తీసుకోవాలి. టీటీడీ వాళ్ళు వాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి, కానీ మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది కూడా ఇంపార్టెంట్ కదా. సో నేను అందుకు చెప్తున్నాను, ఎవరైతే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళు కొంచెము రాకపోవడమే మంచిది. అలానే మీతో పాటు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేయండి, ఎందుకంటే అక్కడ వాటర్ ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ వాటర్ ప్రొవైడ్ చేయని ప్లేసెస్లో దాహమిస్తే తాగడానికి ముందే పట్టుకోవచ్చు కదా, అందుకే ఒక వాటర్ బాటిల్ కంపల్సరీ క్యారీ చేయండి. అలానే మీతో పాటు వచ్చేటప్పుడు లగేజ్ ఎక్కువ తీసుకొని రాకండి, మినిమల్గా పెట్టుకోండి. ఏదైతే ఎసెన్షియల్సో అవి మాత్రమే తీసుకొని రండి, ఎందుకంటే ట్రెక్ చేసేటప్పుడు మీకు బరువు లేకుండా ఉంటుంది.
అప్పుడే
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదే తుంబురు తీర్థంకి వెళ్ళే దారి. రామకృష్ణ తీర్థంకి, తుంబురు తీర్థంకి వెళ్ళడానికి పాప వినాశనం డ్యాంలోకి రావాలి. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట మన ట్రెక్కింగ్. అదే పాప వినాశనం డ్యామ్. అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుని వచ్చాము ఇంతవరకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత సన్నటి దారులు ఉంటాయన్నమాట. ఆ రోజు ఉన్న జనాలకి మనకి చాలా టైం పట్టేది. ఇందుకే జనాలు ఎక్కువ మంది ఉంటారు, దారి అనేది చాలా సన్నగా ఉంటుంది వెళ్ళడానికి కూడా. ఇప్పటికి 3 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. ఇంకా నుంచి వచ్చే దారి చాలా కష్టంగా ఉండబోతుంది. సో ఇంకా నుంచి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
గోవిందా గోవిందా గోవిందా.
ఇక్కడ చూస్తున్నారు కదా, లోయలాగుంది. 3 కిలోమీటర్స్ వాక్ చేశాక ఇంకా ఆ లోయలోకి ట్రెక్ చేయాలి. అక్కడ అంత దారైతే ఉండదు. ఒక్కొక్కరు మాత్రమే కిందకి దిగే అంత దారి ఉంటుంది. కిందకి వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్కరుగానే పైకి రావాలి. అలా 3 కిలోమీటర్స్ వాక్ చేసి వచ్చాక ఇలా లోయలోకి వెళ్ళాలనగా ఆపేశారు. ఎందుకంటే ఆల్రెడీ కిందకి దర్శనానికి వెళ్ళిన వాళ్ళు వస్తున్నారు పైకి. చెప్పాను కదా, అక్కడ పెద్ద దారి ఉండదు. కిందకి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ పైకి రప్పిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చేసాక పైనున్న వాళ్ళని పంపించారు కిందకి. అక్కడే అరౌండ్ 2 అవర్స్ ఆపేశారు. ఎందుకంటే ముందు సంవత్సరాలతో పోల్చుకుంటే ఈసారి చాలా ఎక్కువ మంది వచ్చారంట. ముందు ఇయర్స్ అరౌండ్ 2000 పీపుల్ అలానే వచ్చారు. కానీ ఈసారి అబోవ్ 5000 అంటే 5800 పీపుల్ అటెండ్ అయ్యారు రామకృష్ణ తీర్థంకి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదైతే పాయింట్ ఉందో అక్కడే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నుంచి జనాలు పెరుగుతూనే ఉంటారు ప్రతి సంవత్సరము. కాబట్టి ఎలాంటి తొక్కిసలాట జరుపుకోకుండా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము అక్కడ ఉన్నప్పుడు కూడా మా టెన్షన్ అంతా అదే. వెనకున్న వాళ్ళకి కనిపించదు ముందర లోయ ఉందనేసి. వెనక వాళ్ళు కొంచెం తోసినా సరే ముందున్న వాళ్ళు అందరూ వెళ్ళి లోయలో పడిపోతారు. కాబట్టి అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వచ్చేసి అలా కిందకి వచ్చాక, అక్కడ నుంచి కిందకొచ్చాక ఇలా ఉంటుందన్నమాట దారి. అక్కడ పైన ఒక్కొక్కరిగా వదులుతారు. అక్కడ నుంచి మనం ఇంకా కొండ లోపలికి వెళ్ళాలి దిగి. ఇంతవరకు safety measurements, rules and regulations, age limits అన్నీ మాట్లాడుకున్నాం. ఇంకా నుంచి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదే అన్నమాట నేను ఫస్ట్ టైం రామకృష్ణ తీర్థంకి వెళ్ళడము, అక్కడ ఉన్న దేవుణ్ణి దర్శించుకోవడము. మేబీ ఇదే నాది లాస్ట్ టైం కూడా. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ముందు చెప్తాను. లాస్ట్ ఇయర్స్తో పోల్చుకుంటే ఈసారి రష్ ఎక్కువ వచ్చారు. 5800 వచ్చారు. లాస్ట్ ఇయర్స్ అంతా 2000 అలా వచ్చారంట. నాకు కూడా తెలుసు కదా, నేను వెళ్ళాను కాబట్టి చాలా రష్ అయితే ఉన్నారు. అంత రష్ పెరుగుతున్నారు అంటే సోషల్ మీడియాలో అవేర్నెస్, ఇన్ఫర్మేషన్ అంత పెరుగుతుంది. అంటే ఇక్కడ ఒక ప్లేస్ ఉంది కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది సోషల్ మీడియా అంతా సర్క్యులేట్ అవ్వడం వల్ల. అందువల్ల కొత్తగా వచ్చే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం మంచిది కదా. ఆల్రెడీ ఇప్పుడు నేను చూసేసాను, ఒకసారి దర్శనం చేసుకున్నాను. ప్రతిసారి వెళ్ళేకి అదేమి మంచి రూట్ ఉన్న టెంపుల్, కాదు కదా! రిస్క్ ఫ్యాక్టర్‌తో కూడుకుంది. కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళే వెళ్ళి రష్ పెరగడం కంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే అక్కడ రష్ తగ్గుతుంది, సేఫ్టీ మెజర్మెంట్స్ బాగుంటుంది, రిస్క్ ఫ్యాక్టర్ ఉండదు అనేసి నా ఉద్దేశం. అందుకే ఆ ఉద్దేశంలో నేను ఇది లాస్ట్ అని చెప్పాను. ఒకసారి చూశాను, ఓకే. ఇంకోటి ఏంటంటే వచ్చిన వాళ్ళే రావడం వల్ల రష్ పెరుగుతుంది, అక్కడున్న రిస్క్ పెరుగుతుంది తప్పితే ఇంకేం ఉండదు. ఇప్పుడు మేము వెళ్ళిన రోజు కూడా ఎక్కువ మంది జనాలు రావడంతో అక్కడక్కడ మమ్మల్ని ఇలాగా కూర్చోబెట్టేశారనమాట. అంటే కిందున్న వాళ్ళని పంపించాలి పైకి అని చెప్పేసి పైన ఉన్న వాళ్ళని కిందకు పంపించలేదు. ఎందుకంటే ఉన్నది అలానే ఉంటుంది ఆ వే కూడా. కిందున్న వాళ్ళు పైకి వస్తేనే పైన ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళగలం. సో నేను చెప్పేది అదే అనమాట. ఆల్రెడీ చాలాసార్లు వెళ్ళిన వాళ్ళు వెళ్తూనే ఉంటే కొత్త వాళ్ళకి ఛాన్స్ రాదు. కొత్త వాళ్ళకి ఛాన్స్ రాదంటే అదే రష్ పెరిగిపోతుంది, అక్కడ ఉన్న రిస్క్ ఫ్యాక్టర్ పెరిగిపోతుంది తప్పితే ఇంకా మిగతా ఏమీ ఉండదు కదా. అందుకే ఆ ఉద్దేశంలో నేను లాస్ట్ అని చెప్పాను. కాబట్టి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి అక్కడ ఉన్న రిస్క్ ఫ్యాక్టర్ తగ్గించడానికే ఆల్రెడీ నేను చూశాను. ఓకే, ప్రతి ఒక్కరు ఇలా ఆలోచిస్తే బాగుంటుంది. టీటీడీ వాళ్ళు ఎంత సహాయ సహకారాలు అందించాలో అంత అందిస్తారు. కానీ అట్ లాస్ట్ మన సేఫ్టీ మెజర్మెంట్స్ మనమే చూసుకోవాలి. వాళ్ళు ఎంత సేఫ్టీ ప్రొవైడ్ చేసినా సరే అక్కడ ఎలా ఏ టైంకి ఎలా మారుతుందో మనకు తెలియదు కదా. మేము వెళ్ళిన రోజు కూడా అలా వెయిట్ చేయించడం వల్ల ఇరిటేషన్ వచ్చేసింది జనాలకి. ఎంతసేపు ఇంకా ఎంతసేపు అని చెప్పేసి. ఇంకా పైన మేము కిందకి వెళ్ళేటప్పుడు అక్కడ ఆపేశారు, ఎందుకంటే కింద నుంచి పైకి రప్పించే వాళ్ళని రప్పించాలని చెప్పేసి. మళ్ళీ మేము పైకి వెళ్ళేటప్పుడు ఆపేశారు, ఎందుకంటే పైన ఉన్న వాళ్ళు కిందకి రావాలని చెప్పేసి. సో ఆ ఉద్దేశంలో నేను ఇదే లాస్ట్ అని చెప్పాను. అలా సేఫ్టీ మెజర్మెంట్స్ ప్రతి ఒక్కరు ఆలోచించి వెళ్తే బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఫైనల్ డెస్టినేషన్ అనమాట. మంది ట్రెక్కింగ్ చేశాక రామకృష్ణ తీర్థంకి మనం చేరుకున్నాము. ఇక్కడ ఉంది కదా, అదే తీర్థం అన్నమాట. అందులోనే భక్తులందరూ స్నానం చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, జనాలందరూ దర్శనం చేసుకుంటున్నారు. అక్కడే రాముల వారు కృష్ణుడు ఉంటారు. మాఘమాసంలో వచ్చే మొదటి పౌర్ణమి రోజు పూజారులు ఇక్కడికి వచ్చి పూజలు జరిపిస్తారు. అభిషేకంతో పాటు ఎన్నో మహత్కరమైన పూజలు చేస్తారు. ఆ పూజలన్నీ 11 లోపే అయిపోతాయి.
చూస్తున్నారు కదా, రామకృష్ణ తీర్థంలో ఉండే రాముల వారు, కృష్ణుడు. ఇంకా అలా మేమైతే దర్శనం చేసేసుకున్నాము. ఇంకా మేము దర్శనం చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంటికి రావడానికి మాకు నైట్ 8:30 అయిపోయింది. అంటే మేము తిరుపతిలోనే ఉంటాం కాబట్టి తిరుమల దిగి ఇంటికి రావడానికి 8:30 అయిపోయింది. సో ఇంకా బయట ఊళ్ళ వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. అందుకే మీరు ఎక్కడికైనా రావాలి, ఇలా రామకృష్ణ తీర్థంకి రావాలి అనుకున్నప్పుడు ముందే ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ చూడండి, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ అండ్ ఇలా సోషల్ మీడియాలో ఉన్న హైప్ని చూసి ఈజీ వెళ్ళిపోవచ్చు అనుకోకండి. ఏ ప్లేస్కి వెళ్ళాలనుకున్నా సరే దానికి తగ్గ ప్రోస్ అండ్ కాన్స్ అని ఉంటాయి. సో అన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకొని రండి. ఇంకో విషయం ఏంటంటే ఫారెస్ట్ ఏరియా కదా, ఆబ్వియస్గా సిగ్నల్ అండ్ నెట్వర్క్ సరిగ్గా ఉండదు. ఇంకోటి ఏంటంటే మీతో పాటు పవర్ బ్యాంక్స్ క్యారీ చేయండి, ఎందుకంటే అక్కడెక్కడ మీరు ఛార్జింగ్ పెట్టుకోలేరు కదా ఛార్జింగ్ అయిపోతే. సో సేమ్ నాకు కూడా అలానే అయ్యిందనమాట. నేను ఇంట్లో పవర్ బ్యాంక్ మర్చిపోయాను. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు సరిగ్గా వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నాకు ఛార్జింగ్ అయిపోయింది. మేము మార్నింగ్ 7:30కి అలా అయితే మాకు నైట్ రావడానికి 8:30 అయిపోయింది ఇంటికి. సో మీరే ఆలోచించుకోండి. ఇంకా మా తర్వాత వెళ్ళిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు మా తర్వాత వెళ్ళారు. చాలా టైం వెయిట్ చేసి ఆ జనాల్లో వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి 11 అయిపోయిందంట. వాళ్ళు తిరుపతి వాస్తులే, వాళ్ళకి నైట్ 11 అయిపోయిందంట. ఇంకా బయట నుంచి వచ్చే వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించుకోండి. బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళు మీరు అన్నీ అంటే ఈసారి సండే వచ్చింది కాబట్టి ఓకే, ఒకవేళ వీక్ డేస్లో వచ్చినప్పుడు మీ వర్క్స్ అవన్నీ ఉంటాయి కదా, సో దాని ప్రకారం చూసుకొని రండి.
ఇంకా ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా పూర్తి వివరాలు ఇదే అన్నమాట Ramakrishna theertham గురించి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. That's it for the vlog guys. Om Namo Venkatesaya.